ఈరోజు ఉదయం జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల కూటమి అభ్యర్థుల తరపున పోలవరం మండలం గుటాల గ్రామ పంచాయతీ పరిధిలో కొండ్రు వీధి మరియు మున్సూబ్ వారి వీధిలో ప్రచారం చేయగా, ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు మొగల్ల హరిబాబు, పోలవరం నియోజకవర్గ IT వింగ్తో కోఆర్డినేటర్ ఆటపాకల వెంకటేశ్వరరావు, గుటాల పార్టీ అధ్యక్షుడు దుమారపు బాలయోగి, మండల పార్టీ కార్యకర్తలు తోట మనోజ్, పలకంశెట్టి అయ్యప్ప మరియు తెలుగుదేశం మాజీ మండల అధ్యక్షులు పాపోలు రత్తయ్య, తెలుగు యువత మండల అధ్యక్షులు పెద్దేహపు సత్యనారాయణ మరియు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి బొరగం వెంకటలక్ష్మి, పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు కరిబండి నాగరాజు, మండల అధ్యక్షులు నాగరాజు మరియు మూడు పార్టీల నాయకుల కార్యకర్తలు పాల్గొన్నారు.